చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలంలోని నూతన పారిశ్రామిక వాడ అభివృద్ధి మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్న హయాంలోనే జరిగిందంటూ వైకాపా ప్రభుత్వం వచ్చాక అదనపు వసూలు తప్ప అభివృద్ధి చేసింది ఏమీ లేదని పారిశ్రామికవేత్తలు వివరించారు. అసత్యపు ప్రచారాలు, నమ్మలేని నిజాలతో ప్రజలను తప్పుదోవ పట్టించాలనుకుంటే అది జరగదన్నారు. పలమనేరులో అమర్నాథ్ రెడ్డికి వస్తున్న ప్రజాదరణను చూసి ఓర్వలేకే అసత్యపు కథనాలతో ప్రచారాలకు తెరతీశారన్నారు. ఎవరు ఎన్ని కుయుక్తులు పన్నినా అభివృద్ధి ఎవరు చేశారో, ఎవరి హయాంలో మంచి జరిగిందో ప్రజలందరికీ తెలుసునని, వచ్చే ఎన్నికలలో అధికార పార్టీకి ఘోర పరాభవం తప్పదని వారు పేర్కొన్నారు.
ఒక దినపత్రికలో పారిశ్రామిక వాడ అభివృద్ధి పథంలో పరిగెత్తామని చెప్పి చూసి ఆశ్చర్యం అవుతూ ఉన్నది. అసలు నాకు అర్థం కాలేదు. ఎవరికో పక్కింటి వాళ్ళు పిల్లల్ని తెచ్చి, వాళ్ళు పుట్టిన బిడ్డని తెచ్చి మన బిడ్డగా నామకరణం చేసేదానికి ఫంక్షన్ చేయనట్లుగా అనిపిస్తూ ఉంది చూస్తూ ఉంటే. ఈ పారిశ్రామిక వాడలో 23 ఎకరాలు లేఅవుట్ అమరన్న ఇండస్ట్రియల్ మంత్రిగా ఉన్నప్పుడు దీన్ని తీసుకొచ్చి, అంతకుముందు ఈ నేల అక్విజిషన్ చేసి 15 సంవత్సరాలు, 15-20 సంవత్సరాలు ఏమీ డెవలప్మెంట్ చేయకుండా ఉన్న నేలని అమరన్న అభివృద్ధి పథంలో చేసి లేఅవుట్ వేసి ఆటో నగర్ ఎంఎస్ఎంఈ కింద టౌన్లో ఉండే చాలామంది బీద సాదల కింద, ఇండస్ట్రియల్ కింద తీసుకురావాలనే ఉద్దేశంతో ఇక్కడ తెచ్చి 939 రూపాయలు స్క్వేర్ మీటర్ ఇస్తూ అవుట్రేటెడ్ సేల్ అంటే ఓఆర్ఎస్ వాళ్ళకి డైరెక్ట్ రిజిస్ట్రేషన్ వాళ్ళే ఓనర్ ఉంటుంది. ఆ విధంగా 939 లేఅవుట్ తెచ్చి మొత్తం రోడ్లు కానించి డ్రైన్లు కానించి అన్నీ వేసిన తర్వాత వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే, ఈ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు, దాదాపు 2 సంవత్సరాలు ఉండిన తర్వాత మళ్ళా 1322 రూపాయలు అదనంగా, దాదాపు 380 రూపాయలు అదనంగా మళ్ళా అందరి దగ్గర డబ్బులు కట్టించుకొని, ఏపీఐఐసీ చరిత్రలో ఎప్పుడు కానీ ఒకసారి అలాట్ అయిన ల్యాండ్కి రెండోసారి డబ్బులు కట్టించుకునే దాఖలాలు లేవని చెప్పి ఏపీఐఐసీ అధికారులే చాలాసార్లు చెప్పారు. ఇదే ఫస్ట్ టైం మేము వింటూ ఉండేది, మళ్ళీ అదనంగా డబ్బులు కట్టేది. ఏదైనా ల్యాండ్ అక్విజిషన్లో రైతులు ఏదన్నా మాకు డబ్బులు చాలని కోర్టుకు పోయి కాంపన్సేషన్ అదనంగా వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చినప్పుడు కానీ మేము కట్టించుకున్నాం. కానీ అటువంటి ఏమీ లేకుండా డెవలప్మెంట్ అభివృద్ధి అనే నెపంతో అదనంగా మళ్ళీ 380 రూపాయలు మళ్ళీ కట్టించుకునింది అసలు అర్థం కావడం లేదు.
కష్టపడి బీదా సాదా కూడా ఎంతో బాధలు పడి వాళ్ళకు అంత శక్తి ఉంటే వాళ్ళు టౌన్లో నుంచి ఇక్కడికి ఎందుకు వస్తారు, ఇలా ఈ సైట్ ఎందుకు తీసుకుంటారు? అటువంటి ముక్కు పిండి వసూలు చేసుకుంది కాకుండా రోడ్లు, కాలువలు అన్నీ ముందు గవర్నమెంట్ వేసి, కరెంటుకు కూడా అప్పుడే డబ్బులు మొత్తం కరెంటు డిపార్ట్మెంట్కి డబ్బులు పే చేసిన ఘనత కూడా గత ప్రభుత్వంలో జరిగింది. అది ఇప్పుడు ఏం చేసినారో నాకు అర్థం కాలే. అసలు ప్రోత్సాహకాలు ఒక్కరికి కానీ ఇచ్చింటే ఎవరికైనా సరే ఈ 5 ఏళ్ళలో ఒక్కరికి కూడా ప్రోత్సాహకం ఇచ్చింటే కూడా మీరేం చెప్తే మేము చూస్తాము. ఒక్క ప్రోత్సాహకం లేదు. బ్యాంకు లోన్లు గవర్నమెంట్ మారుతామంటే ఓఆర్ఎస్ని లీజ్ డీడ్ చేసి, సేల్ డీడ్ని లీజ్ డీడ్ చేసి, లీజ్ డీడ్ అయిన దానివల్ల బ్యాంక్ వాడు ఏమంటున్నాడు, ఈ ప్రాపర్టీ 33 ఏళ్ళ తర్వాత నీకు వచ్చేది, అంతవరకు నువ్వు ఉంటావో ఉండవు మాకు తెలీదు, ఏదైనా వేరే ప్రాపర్టీ కన్నా మాకు సెక్యూరిటీ పెడితే నీకు లోన్ ఇస్తాము, లేకుంటే మేము ఇవ్వలేమని చెప్పి జైలు పైకెత్తిన దానికి చాలామంది ఇండస్ట్రీలు కట్టుకోలేకుండా నడుపుకోలేకుండా అట్లే ఖాళీగా పెట్టుకోవాల్సిన పరిస్థితి ఈనాడు ఉంది. మళ్ళీ ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయని చెప్పేసి ఆ లీజ్ డీడ్ని మళ్ళీ సేల్ డీడ్గా చేస్తామని కొత్తగా ఏదో జీవో తీసినామని తెలుస్తూ ఉంది. అది ఇంకా ఇంప్లిమెంటేషన్ అయిందో లేదో అసలు తెలియదు. ఇన్ని ప్రాబ్లమ్స్ ఈ ఎస్టేట్లో ఉండి అసలు change of activity, line of యాక్టివిటీని ఒకటి ఉంది. ఏమి ఏపీఐసిలో ఒక్క ఎంటర్ప్రైనర్ ఒకసారి ఎంటర్ అయిపోతే ఇండస్ట్రీ స్టార్ట్ చేసిన తర్వాత అతనికి దాంట్లో నాకు నష్టం వస్తూ ఉంది, నేను ఇది చేసుకోలేను, ఇబ్బంది ఉంది అని చెప్తే వెంటనే చేంజ్ ఆఫ్ యాక్టివిటీ లెటర్ పెట్టుకొని చేంజ్ చేసుకోవచ్చు. ఎన్నైనా చేంజ్ చేసుకోవచ్చు. యాక్టివిటీ ఇండస్ట్రియల్ కానీ కమర్షియల్ కానీ ఏదైనా మార్చుకోవచ్చు. దాంట్లో అభివృద్ధి ఇండస్ట్రియల్ కన్వర్షన్ టు కమర్షియల్ చేసింటే దాన్ని కానికుండా చేసి లాస్ట్ హైకోర్టు ముట్టికాయలు వేస్తే నేల ఖర్చుకొని గమ్మున ఉన్నారు, ఏమీ చేయలేకుండా ఎంతోమందిని ఇబ్బంది పెట్టి వాళ్ళ యూనిట్ వాళ్ళు నడుపుకోనీయకుండా చేసి ఏమేమో చేసి ఇండస్ట్రియల్ని అభివృద్ధి కాదు అసలు దాన్ని క్షీణింపజేసినారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. పారిశ్రామిక వేటలో ప్రగతి పరుగులు తీస్తామని చెప్పినారు. ఆ రోజు ఏమి డ్రైనేజ్ కట్టినారో, ఆ రోజు ఏమి రోడ్డు వేసినారో అంతే తప్ప ఆ డ్రైనేజ్ కూడా మొన్న వర్షాలకి లింకులు లేకుండా డ్రైనేజ్ ఒక చోట ఉంది, ఒక చోట్లే గవర్నమెంట్ మారదంగా కొన్ని ఎక్స్టెన్షన్లో ఆ డ్రైనేజ్ అట్లే ఇన్కంప్లీట్గా ఉండిపోయినాయి, కల్వర్ట్లు లేకుండా ఆ మట్టి అంతా దాంట్లోకి వచ్చేసి ఆ డ్రైనేజ్ అంటే కింద పడిపోతే కూడా దాన్ని ఎత్తి ఒక రాయి కట్టేదని కూడా ఈ ప్రభుత్వంలో లేదు. దాని అభివృద్ధి పరుగులు తీస్తూ ఉంది. వీధి లైట్లు లేవు. మొన్న ఐలాలో అది ఏమి ట్యాక్స్లు ఎంటర్ప్రైనర్స్ కట్టిన ట్యాక్స్లు అభివృద్ధి నా నిధుల్లో నుంచి ఈ మధ్యనే లైట్లు వేసినారు. ఇప్పుడు లైట్లు పోతే మార్చేదానికి కూడా లేదు. పోయిండే లైట్లు మార్చాలంటే 2-3 నెలల నుంచి మార్చాల, మొన్న ఎప్పుడో ఈ మధ్య వేసేసినారు. మళ్ళీ ఇది అభివృద్ధి చేస్తూ ఉండేది ఈ ఇండస్ట్రియల్ లేఅవుట్.
నమస్తే. ఈరోజు ఒక దినపత్రికలో ఇండస్ట్రియల్ ఏరియా గురించి కొన్ని అబద్ధాలు రాశారు. దయచేసి ఇండస్ట్రీస్ కానీ ప్రజలు కానీ ఈ యొక్క పేపర్లో వచ్చిండేది అవాస్తవం అని తెలుసుకోండి. ఎందుకంటే ఎందుకు ఈరోజు రాసినారంటే, ముఖ్యంగా వాళ్ళు ఏదో అభివృద్ధి చేస్తున్నారనో లేకపోతే ఏదో వాళ్ళు ఇక్కడ ఏమేమో చేస్తున్నారని కాదు, కానీ వాళ్ళు రాసింది వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఈరోజు రాసిన దానికి కారణం ఏమంటే, అమరన్న గారు ఒక ప్రోగ్రాం పెట్టుకున్నారు పలమనేరు పట్టణంలో, ఇంటింటికి తెలుగుదేశం అని. అక్కడ ఆయన కొంతమంది టీవీ వాళ్ళు ఇంటర్వ్యూ అడిగితే ఏం డెవలప్ అయింది ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి, వాళ్ళు ఏదో డెవలప్ చేస్తున్నారు కదా అనేసి ఒక ప్రశ్న వేస్తున్నారు అమరన్న గారిని. అప్పుడు అమరన్న గారు వాస్తవాలు చెప్పారు. ఆయన మినిస్టర్గా ఉన్నప్పుడు ఇక్కడ దేనికి పనికిరానటువంటి ల్యాండ్ని అభివృద్ధి చేసి నీట్గా చదును చేసి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకందరికీ నేను చేసి ఇచ్చినాను. నేనున్నప్పుడు అక్కడ జరిగిన డెవలప్మెంట్ అంతా కూడా నేను మినిస్టర్గా ఉన్నప్పుడు జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఒక అభివృద్ధి కూడా జరగలేదు అనేసి ఆయన వివరణ ఇచ్చడం జరిగింది నిన్న. దాన్ని ఏదో మభ్య పెట్టాలని, ప్రజలందరికీ ఎక్కడ అంతా నిజాలు తెలిసిపోయింది, దీన్ని ఎట్లయినా ఇది చేయాలనే ఉద్దేశంతో ఆ పేపర్లో రాసినారు తప్పిస్తే ఆ పేపర్లో రాసింది అదంతా అవాస్తవాలు. వాళ్ళు దాంట్లో చెప్పింది ఏది నిజం కాదు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆ పేపర్ను చూసే ప్రజలందరూ కూడా ఆలోచించేయండి, లేకపోతే ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్న వాళ్ళందరినీ కూడా విచారించండి. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వాళ్ళకి ఏమొచ్చిందో ఒకసారి అడగండి. ఆల్రెడీ అమ్మేసిన స్థలానికి మళ్ళీ దాన్ని డబుల్ రేట్ పెట్టి డబ్బులు గుంజేసింది తప్పిస్తే ప్రభుత్వం వచ్చినప్పటి నుండి వీళ్ళు చేసింది జీరో. కావాలంటే ఇక్కడ ఉన్న ఇండస్ట్రీస్ అందరినీ అడిగి తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఎందుకంటే సాక్షి పేపర్ ఏదో ఒకటి ప్రతిపక్షాలు ఏం చెప్పినా కానీ దాన్ని ఏదో విమర్శించే విధంగా రాస్తాను తప్పిస్తే వాస్తవాలు రాయలేదు. కాబట్టి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి. కేవలం అమరన్న ఉన్నప్పుడు డెవలప్మెంట్ తప్పిస్తే వీళ్ళు చేసింది జీరో అని తెలుసుకోవాల్సిందిగా సందర్భంగా కోరుతున్నాము. అందరికీ నమస్తే.
అందరికీ నమస్కారం. మామూలుగా చిత్తూరు అట్లా తోల ఉంటుంది ఆటో నగర్ అనేసి, మాకు తెలియదు పలమనేరు కూడా ఆటో నగర్ ఇట్లా ఉంటుంది అనేసి. అప్పుడు ఎందుకంటే ఈ బీద వర్షాప్ పని చేసుకునే వాళ్ళు, కొన్ని కొన్ని వృత్తులు పని చేసుకునే వాళ్ళకి వచ్చిందాను. మాజీ మంత్రి వర్యులు అమరన్న గారు పరిశ్రమల శాఖ మంత్రిగా అయిన తర్వాత ఏమైందంటే, ఇక్కడ మన పలమనేరు దగ్గర పక్కలోనే హైవేలో ఏం చేశారంటే కొంచెం జాగా తీసిందాను, లెవెల్ చేసిందాను, సామరస్యంగా అంతేమి మనోళ్ళకే ఏ వల్ల అనే ఉద్దేశం కాకుండా ప్రతి ఒక్కరు ఎవరు అప్లై చేస్తారో వాళ్ళకందరికీ వచ్చే మాదిరిగా చేయాలని చెప్పి ఆ రోజు ఇక్కడ మనకి ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని నేను కూడా ఒక జాగా వేసుకున్నాను. నిజంగా నాకైతే 30-40 ఒక బిట్టు వచ్చింది. ఈరోజు నేను పొలం పని చేసుకుంటా ఉండి కూడా అట్లాంటి జాగా నేను ఎప్పుడు కొనలేనేమో నాకు అనిపించింది. అంత బాగుండే జాగా వచ్చింది. ఇక్కడ మాత్రం నిజంగా ఇక్కడ కానీ గండ్రాజుపల్లిలో మాత్రం ఎక్సలెంట్గా డెవలప్ చేసింది మా అన్న అమరన్న గారు. ఎందుకంటే ఆయనకి పాదాభివందనాలు చేయాలి. ఎంత డెవలప్ అయిందంటే చూడండి ఒకసారి మీరు వచ్చిన దాన్ని ఇక్కడ ఎంతమంది ఎట్లా బతుకుతూ ఉన్నారు అది అన్న చేశారు. ఇప్పుడు చెప్తున్నారు మేము చేస్తాను మేము చేస్తాను. ఒక్క పరిశ్రమ కానీ ఈ పక్కల్లో ఎక్కడైనా కానీ 10 మందికి ఉద్యోగం తెచ్చే జాబ్ ఏదైనా పరిశ్రమ కానీ ఏదైనా పెట్టినారా మీరు? ఇంతవరకు ఏదైనా పెట్టింటే ఒక మాట చెప్పండి చూద్దాం. కావాలంటే ఒక్కరికి లాభం పడే పని ఏమైనా చేయనారా? లేదు. నేను ఇప్పుడు చెప్తాము, 100కి 100 భాగాలు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో జరిగేది జరుగుతుందని చెప్పి. అదే కాదు ఇంకోటి ఏమంటే సబ్సిడీ మీద కొంతమందికి తక్కువ తక్కువ సబ్సిడీతో తక్కువ జాగాతో వీళ్ళు ఇచ్చినారు. కాబట్టి తెలియజేయమంటే అందరూ ఒకసారి అర్థం చేసుకోండి, తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తేనే ఇవన్నీ చేయగలుగుతారు.